karkataka rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. దూర ప్రాంత బంధువుల నుండి రకరకాలైనటువంటి విమర్శలు, సలహాలు, సూచనలు రావటం, మనకు అవి ఒప్పుకోవాలని కానీ అవి ఆచరించాలని కానీ ఏమాత్రం ఇష్టత ఉండదు. అయినప్పటికీ కూడా వాళ్ళ నయానా భయానా చేసేటువంటి ఎమోషనల్ బ్లాక్మెయిల్ ద్వారా అయిష్టతతోనే కొన్ని కార్యక్రమాలు అనేవి మనం మొదలు పెట్టడము, వాళ్ళ నేపథ్యంలో వాళ్ళ అభిప్రాయాలకు తగ్గట్టుగా మన యొక్క ప్రవర్తన ఉండటం అనేది కాస్తంత బాధాకరమైనటువంటి విషయం. కొన్నాళ్ళు ఇలా గడుపుదాము, ఆ తర్వాత నిర్ణయం తీసుకుందాము అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. తల్లిగారి ఆరోగ్య విషయంలో తల్లి తరపు బంధువులతోటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. అనూహ్యమైనటువంటి ప్రజల ఆదరణ అభిమానాన్ని అందుకోగలుగుతారు. అయినప్పటికీ కొన్ని సందర్భాలలో మనకు పదవి ప్రాప్తించకపోవడం, కనీసంలో కనీసం ఒక గుర్తింపు అనేది రాకపోవడం అనేది కాస్తంత నిరాశ కలిగించే అంశంగా మారుతుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఎంతో భయము, ఆందోళన, రకరకాలైనటువంటి ఆలోచనలు ఉన్నప్పటికీ సాధ్యమైనంత వరకు వాటిని కంట్రోల్లో ఉంచుకొని మీరు ముందుకు వెళ్ళటం కోసం చేసే ప్రయత్నాలు మాత్రమే మీకు ప్రయోజనాలను అందిస్తాయి. అతిగా ఆలోచించి బాధపడడం ద్వారా ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ఈ రోజు వస్తున్నటువంటి అవకాశాలను కూడా వదిలేసుకునే పరిస్థితి, నిస్సహాయ స్థితికి దిగజారిపోయే అవకాశం ఉంటుంది. వ్యాపార నిమిత్తం సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. రా మెటీరియల్ ప్రొక్యూర్మెంట్ విషయంలో అప్రమత్తంగా వ్యవహరించే విషయాలు ఎక్కువగా అనుకూలంగా ఉంటాయి. సాధ్యమైనంత వరకు డైరెక్ట్ గా డిస్ట్రిబ్యూషన్ తీసుకుందాము, డైరెక్ట్ గా ప్రొక్యూర్ చేసుకుందాము అన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉండొచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఎన్నో వెతుకుతున్నాము, ఎన్నో చూస్తున్నాము, కాలం బాగుందంటున్నారు కానీ ఒక్కటైనా కూడా మనకి మంచిగాను అనుకూలంగా లేదే. ఏ రోజుకైనా మనం ఒక ఇంటిని ఏర్పరచుకోగలుగుతామా, మనకంటూ ఆ భాగ్యం ఉందా లేదా అన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. మన డబ్బులు వేరే వాళ్ళ దగ్గర ఉండిపోయాయి, లేదా ఎప్పుడోనే కొనుక్కునే వాళ్ళము, బాగుండే వాళ్ళము అన్న విధంగా మానసిక వేదనకు గురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. సంతాన విషయ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండండి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టోత్తరాన్ని, కాలభైరవ అష్టకాన్ని క్రమం తప్పకుండా చదవండి. ధైర్యం అనేది పెంపొందుతుంది. దీని ద్వారా మనం ఏదైతే ఎగ్జామ్స్ ని ధైర్యంగా ఎదుర్కొని రాయగలుగుతామో, భయపడకుండా, బాధపడకుండా, మనం అనుకున్నటువంటి రిజల్ట్ రాలేదేమో అన్నటువంటి ఆలోచనలతో వెళ్లకుండా ఈ యొక్క కాంబినేషన్ తో కూడుకున్నటువంటి అష్టోత్తరాలు, అష్టకాలు మనకు రావాల్సినటువంటి విజయానికి బాట వేయగలుగుతాయి. ఈ వారం karkataka rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో స్వామివారికి సింధూరం పూజ జరిపించి ఈ సింధూరాన్ని నుదుటిన ధరించండి. అనేక రకాల సందర్భాలలో ఎంత ప్రయత్నించినప్పటికీ ప్రయోజనాలు మాత్రం శూన్యంగా ఉన్నప్పుడు మన్యుపాశుపత హోమాన్ని గాని, శ్రీ ఆంజనేయ పాశుపత హోమాన్ని గాని జరిపించి చూడండి. విజయం మీ సొంతం అవుతుంది.